హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఓటు హక్కుని తప్పకుండా వినియోగించుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాయలసీమ ప్రజలను వరుణుడు కరుణిస్తాడా? మళ్ళీ మే 7వ తారీఖున పడిన విధంగా వర్షాల జోరు మళ్ళీ రాయలసీమలో పడే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ఇప్పటికే రాయలసీమ మొత్తం కూడా పూర్తిగా గత సంవత్సరం ఎండిపోయింది. మరి ఈ సంవత్సరం మంచి వర్షాలు పడే అవకాశం ఉంది. దానికి నిదర్శనం మే 7వ తారీఖున మనం చెప్పిన విధంగానే దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో 90% ప్లేసెస్లో రాయలసీమలో వర్షాలు పడటం జరిగింది. అలాంటి వర్షాల్ని మళ్ళీ మనం మే 16 నుండి 20వ తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఎక్కువగా రాయలసీమలో అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు తిరుపతి కానీ, పుత్తూరు కానీ, అలాగే పుంగనూరు, పలమనేరు, మదనపల్లి, కుప్పం, అలాగే వీటితో పాటుగా పీలేరు పరిసర ప్రాంతాలు, అలాగే రేణిగుంట, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాలన్నీ కూడా భారీ వర్షాలు అయితే 16వ తారీఖు నుండి 20వ తారీఖు మధ్యలో మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే సత్యసాయి జిల్లా, ఈ జిల్లాలు, కడప జిల్లా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కువ ప్రాంతాలు అంటే 70 to 95% ప్లేసెస్లో 16వ తారీఖు నుండి 20వ తారీఖు మధ్యలో ఒక రోజు నుంచి 3 రోజులు, తక్కువలో తక్కువ ఒక రోజు, ఎక్కువలో ఎక్కువ 3 రోజులు అయితే ఈ జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమలో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలకి కారణం ఏంటంటే, ముఖ్యంగా మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక చిన్న ఉపరితల ఆవర్తనం అయితే శ్రీలంక దగ్గరలో ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి ముఖ్యంగా బలమైన ఉపరితల ఆవర్తనం లేదా బలహీనమైన అల్పపీడనంగా మారి ఇటు పాండిచ్చేరి పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ముఖ్యంగా చల్లటి గాలులతో కూడిన వర్షాలు, అంటే చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు ముఖ్యంగా రాయలసీమలో 16వ తారీఖు నుండి 20వ తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు నుంచి 3 రోజుల మధ్యలో అయితే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను మనం చూసే అవకాశం ఉంది. దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఒక రోజు నుండి 3 రోజులు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా దీనికి కారణం ఒక ఉపరితల ఆవర్తనం ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ ప్రజలందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే రైతులకి ఈ సంవత్సరం మంచి శుభసూచకంగా ఇదైతే కనిపిస్తుంది. రాయలసీమలో జూన్ నెలలో మంచి వర్షాలు పడి ఈ సంవత్సరం జూన్లో కూడా ఏమైనా శ్రీశైలం ప్రాజెక్టు నిండుతుంది ఏమో అని నాకైతే అనిపిస్తుంది. మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. ప్రస్తుతానికైతే మాత్రం రాయలసీమలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉంది. గత సంవత్సరం దాదాపు ఎక్కడా కూడా మొత్తం మీద సంవత్సరం మొత్తం మీద ఒక 10 రోజులు మాత్రమే వర్షాలు పడ్డాయి. ఈ సంవత్సరం ఎక్కువ రోజులైతే రాయలసీమలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది మాత్రం రాయలసీమ ప్రజలందరికీ కూడా శుభసూచకంగా ముఖ్యంగా మాత్రం మే 16 నుండి 20వ తారీఖున మంచి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.